ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. వంద శాతం వాస్తుతో కూడిన layout, thirty feet forty feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder M A Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
B S R వార్తలకు స్వాగతం. విద్యుత్ ఏఈ నిర్లక్ష్యం వల్లే తన భర్త చనిపోయాడని మృతుడి భార్య కుటుంబీకులు ఆరోపణ. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని భువనగిరి ప్రభుత్వ జనరల్ ఆస్పత్రి ముందు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మోత్కూరు మండలం దత్తప్పగూడెం గ్రామానికి చెందిన అసిస్టెంట్ లైన్మెన్ సురేష్ విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కు గురై మృతి చెందిన విషయానికి తెలిసిందే. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భువనగిరిలోని వరంగల్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై ఆస్పత్రి ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. విద్యుత్ ఏఈ నిర్లక్ష్యం వల్లే తన భర్త చనిపోయాడని మృతుడి భార్య కుటుంబీకులు ఆరోపించారు. ప్రభుత్వం మృతుడి కుటుంబాన్ని అన్ని విధాల ఆదుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి దామోదర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు. నిర్లక్ష్యం వహించిన అధికారులపై ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకొని బాధిత కుటుంబాన్ని అన్ని విధాల ఆదుకోవాలని గ్రామస్తులు, పలు ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
ఏఈ గారి వల్లనే జరిగింది ఇది. ఏఈ గారు ఫోన్ చేసి రప్పియడం వల్లనే ఇట్లా జరిగింది. ఏఈ గారు ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చేసి, తెల్లందాకా పొద్దున దాకా ఫోన్లు చేసి, ఏఈ గారు నరిగారు ఇద్దరు ఇద్దరి వల్ల నిర్లక్ష్యం వల్లనే నా తమ్ముడు ఇవాళ ప్రాణం పోయింది. సురేష్ అనే సార్ ప్రాణం పోయింది. ఈ నిర్లక్ష్యం ఎవరి వల్ల? ఏఈ గారి వల్ల. ఏఈ గారి వల్ల జరిగినాయి. పని చేసిరు, కరెంటు పని చేయకుండా పని చేసిరు. కరెంటు పని మీద ఉండగానే కరెంట్ వేసిరు. వానికి పని చేసినామని చెప్పి బంద్ చేయకుండా ప్రాణం తీసి ఇయ్యాల. నా తమ్ముని జరిగిన నా అన్యాయం ఇంకొకరికి జరగొద్దు.
మీ తమ్ముని పేరు ఏంది? మీ ఊరు ఎక్కడ?
మాది దత్తప్పగూడెం గ్రామం, దత్తప్పగూడెం, మా మోత్కూరు మండలం.
మీ తమ్ముని పేరు ఏం పేరు?
మా తమ్ముని పేరు సురేషు, ఏ ఓర్సు సురేషు.
అసలు ఏం జరిగింది?
ఈశ్వర్ ఓర్సు సురేష్ జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగొద్దు.
ఏ ఏం పని చేస్తారు మీ తమ్ముడు?
మా తమ్ముడు లైన్ మెన్ జాబ్ అను జాబు ఏ గారు ఫోన్ చేసి రప్పించిండు. ఆయన నిర్లక్ష్యం వల్లనే ఇట్లా జరిగింది. ఆయన నిర్లక్ష్యం ఎందుకు ఇట్లా చేసిండు? ఆ వాడు స్తంభం మీద ఉండగానే వీడు కరెంట్ వేసిండు. ఆడు నరిగాడు ఫోన్ చేసిండు, వీడు ఎక్కిండు. అంతే. నా తమ్ముని బాణం తీయాలని నిర్లక్ష్యం.
మీకు ఏ విధమైన డిమాండ్ కావాలి ఇప్పుడు? మీకు ఏ విధమైన న్యాయం కావాలి?
మా నా తమ్ముని పిల్లలకు నా మరదలకు ఎటువంటి న్యాయం జరగాలి. ఇప్పుడు మా తమ్ముని నా తెచ్చియాలి. మాకు మా తమ్ముడు కావాలి, మా తమ్ముడు మాకు కావాలి. ఏ గారు తెచ్చియమన్నది. మా తమ్ముని మాకు తెచ్చిస్తే చాలు. అంత అన్యాయం మాకు అవసరం లేదు. అన్యాయంగా అడిగేటోళ్ళం కాదు. మా తమ్ముని పిల్లలు సంవత్సరంన్నరే ఉన్నారు, సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు.
నా పేరు యానాల దామోదర్ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి, యానాల యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు కరెంటు ప్రమాదంలో మరణించిన ఓర్సు సురేష్ దుర్మరణం ఏదైతుందో బాధాకరమైనటువంటి విషయం.
చిన్న వయసులో ఆయనకున్నటువంటి గ్రామాలని విద్యుత్తులో ఏ రకమైనటువంటి అంతరాయం జరగకుండా చూసుకుని రైతులకు అందరికి కూడా అందుబాటులో ఉండి విద్యుత్ సేవలు అందించినటువంటి వ్యక్తి మరణించటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇవాళ ఆ దుర్ఘటన జరగటానికి విద్యుత్తు అధికారుల నిర్లక్ష్యమే కారణంగా మనకు కనిపిస్తా ఉంది. ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసే ముందు దిమ్మెలు పర్మనెంట్ గా ఏర్పాటు చేయకుండా తాత్కాలిక ఉపశమనంతో నిర్మించి ఇటువంటి ప్రమాదాలకు గురవుతున్నాయి, ఇది కారణమవుతున్నాయి. ఇంతకు మునుపు కూడా ఆత్మకూరు మండలంలో లింగరాజుపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఒక యువకుడు మరణించడం జరిగింది. ఆ ప్రమా అట్లాగే ఇదే ప్రమాదం జరిగింది. చిన్న వయసులో మరణించటం బాధాకరమైనటువంటి విషయం. అతని కుటుంబానికి అతని జీతంలో వస్తున్నటువంటి లావాదేవీలు కాకుండా, బెనిఫిట్ ఫండ్స్ కాకుండా అదనంగా యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో ప్రభుత్వం ఇవ్వాలని, అట్లాగే అతని కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని, అతని పిల్లల ఎడ్యుకేషన్ బాధ్యత పూర్తిగా ప్రభుత్వం భరించి అతని కుటుంబానికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా విద్యుత్ శాఖ తగు ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో ఆ డివిజన్కు సంబంధించినటువంటి, ఆ ఏరియాకు సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ ఏఈ గారు కూడా పక్కనే ఉండి లైన్ ఎల్సీ తీసుకోకుండా రిపేర్ చేయించటం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఎప్పుడైనా రెండు నిమిషాల కోసం నిండు ప్రాణం బలిగొనకుండా ఆ ఎల్సీ తీసుకున్నట్లయితే ఇంత పెద్ద ఘోరం జరిగేది కాదు. ఆ ఏఈ గారి మీద కూడా ప్రభుత్వ పరంగా తగిన చర్య తీసుకుని అతని కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా డిమాండ్ చేస్తా ఉంది.
ఈరోజు భువనగిరి జిల్లా మోత్కూర్ మండలం దత్తప్పగూడెం గ్రామానికి చెందిన ఒక ఒడ్డెర కమ్యూనిటీ బిడ్డ, నేను ఒడ్డెర కమ్యూనిటీ రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ ఓర్సు సురేష్ కుమార్ ఐదు సంవత్సరాల దాన్ని కరెంట్ ఎలక్ట్రీషియన్ లో వర్క్ చేస్తుండు. యథావిధిగా తన డ్యూటీకి ఎర్లీ మార్నింగ్ లేయంగానే రెడీ అయ్యి డ్యూటీకి వెళ్లడం జరిగింది. ఎక్కడో లైన్ మీద చిన్న సమస్య ఉండడం నుండి అలా లైన్ మెన్ సంబంధించిన వాళ్ళు ఎలక్ట్రీషియన్ కోసం పైకి ఎక్కించి వర్క్ చేయడం జరిగింది. అతను వర్క్ చేసే క్రమంలో కరెంట్ ఆన్ చేయడం వల్ల అక్కడికక్కడికి కుప్పకూలి ప్రాణ నష్టం జరిగింది. మేము ప్రాణ నష్టం జరిగిన కుటుంబానికి ఆర్థిక సహాయంగా ఆ కుటుంబానికి చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలు, సంవత్సరం పిల్లలు, రెండు సంవత్సరాల పిల్లలు, ఆ కుటుంబానికి కోటి రూపాయలు డిపాజిట్ చేయాలి. ఈ ప్రమాదంలో ఎవరైతే నిర్లక్ష్యం చేసినా డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు వాళ్ళని ఎమ్మటే తక్షణ గవర్నమెంట్ స్పందించాలని సస్పెండ్ చేయాలి. ఇలాగా ఏ కుటుంబానికి, ఏ కార్మికుల కుటుంబానికి ప్రాణ నష్టం జరగకుండా సోషల్ మీడియాలో అందరు సపోర్ట్ చేయాలి. ఈ ఐదు గంటల సంది ఎవరు ఇక్కడ స్పందిస్తలేరు. రానున్న గంట రెండు గంటల కుటుంబానికి న్యాయం జరగబోతే ఈ ఉద్యమం ఇంకా ఎక్కువ ఎరిపెక్కుతుంది. తెలంగాణలో ఉన్న ఓటర్ల కమ్యూనిటీకి వెళ్ళి అంతా మా అధ్యక్షులు అంతా వస్తారు. భువనగిరి జిల్లా అగ్నిగుండంగా మారబోతుందని హెచ్చరిస్తున్నాం. చనిపోయిన ప్రాణ నష్టం జరిగిన కుటుంబానికి న్యాయం చేయమని శాంతి భద్రతతో కోరడం జరుగుతుంది. జై ఓటరా!
ప్రమాదం ఎక్కడ జరిగింది? ఉద్యోగం పేరేం పేరు?
ప్రమాదం దత్తప్పగూడెంలో జరిగింది.
ఎలా జరిగింది?
ఏఈ నిర్లక్ష్యం వల్ల రైతు ఎల్సీ తీసుకోపోవడం వల్ల రైతు రైతు పండుదని తీసుకుపోయి దగ్గరుండి పైకి ఎక్కించిండు. కరెంట్ షాక్ కొట్టి ప్రమాదం జరిగి కింద పడంగానే అక్కడికి ఏయు పట్టు పరారు. ఇంతవరకు ఏయు మాకు జాడ పత్తలేడు, ఏం లేదు. ఆ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఎక్కువ మూడు వందల రెండు వందల కిలోమీటర్ దూరంలో వచ్చారు కానీ ఇరవై ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు వచ్చి ఇంతవరకు ఆ కుటుంబాన్ని తోడుంటలేరు. ఈ కుటుంబానికి డిపార్ట్మెంట్కి వెళ్ళి అందరికీ వెళ్ళి మీడియాకి వెళ్ళి సపోర్ట్ కావాలని కోరుతున్నాను.
మృతి చెందిన ఉద్యోగి ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు?
ఏ ఐదు సంవత్సరాలు
ఉమ్. ఇప్పుడు మీకు ఏ విధమైన న్యాయం కావాలి?
ఐదు సంవత్సరాలు ఆ కుటుంబానికి అతను ఒక్కడే దిక్కు. అతను చనిపోయిండు. వాళ్ళ తల్లికైనా కానీ తండ్రికే కానీ వాళ్ళ భార్యకే కానీ చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి విద్య రూపంగా ఏ రూపంగా చాలా ఖర్చులు ఉంటాయి. ఆ కుటుంబానికి కోటి రూపాయలు డిపాజిట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
అంటే ఉదయం జరి ఉదయం ఉదయం జరిగింది అంటున్నారు కదా ఈ ఘటన, అప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదా మీకు?
ఎలాంటి ఎలాంటి స్పందన ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి స్పందన లేదు. ఏ మీడియాలో మా గురించి మాట్లాడలేదు, ఏం లేదు. అదే ఒక ఎస్సీ ఎస్టీలో జరిగితే ఇలాగనే ఉందా? మరి ఎందుకు ఇలాంటి నిర్లక్ష్యం పేదల పైన ఎందుకు, ఒక కార్మికుని పైన జరిగే అన్యాయం ఇది ప్రతి ఒక్క కార్మికునికి చెందుతుంది ఈ ఉద్యమం.
అంటే రోడ్డు మీదకి వచ్చి గ- ఈ ధర్నా చేయడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
గత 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 ఐదు గంటల సంధి మేము వాళ్ళ కోసం ఎదురు చూసినాం. ఐదు గంటల సంధి మార్చరి గారికి కానీ ఆ కుటుంబానికి కానీ ఎవరు వచ్చి స్పందించలే. ఎటువంటి స్పందన లేకపోవడం వలన మేము రోడ్ ఎక్కినాం. వాళ్ళు ఎవరైనా వచ్చి ఆ కుటుంబంతో డిస్కషన్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేస్తామంటే మేము రోడ్డు ఎక్కుతడమే కాదు, వాళ్ళు ఎవరు రాకపోవడం వలన మేము రోడ్డు ఎక్కినాం. ఇంకా ఈ ఉద్యమం ఎరుపెక్కుతుంది. ఏ నిర్లక్ష్యం వల్ల రైతు ఎల్సీ తీసుకోపోవడం వల్ల రైతు రైతు పండుదని తీసుకుపోయి దగ్గరుండి పైకి ఎక్కించిండు. కరెంట్ షాక్ కొట్టి ప్రమాదం జరిగి కింద పడంగానే అక్కడికి ఏయు పట్టు పరారు. ఇంతవరకు ఏయు మాకు జాడ పత్తలేడు, ఏం లేదు. ఆ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఎక్కువ మూడు వందల రెండు వందల కిలోమీటర్ దూరంలో వచ్చారు కానీ ఇరవై ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు వచ్చి ఇంతవరకు ఆ కుటుంబాన్ని తోడుంటలేరు. ఈ కుటుంబానికి డిపార్ట్మెంట్కి వెళ్ళి అందరికీ వెళ్ళి మీడియాకి వెళ్ళి సపోర్ట్ కావాలని కోరుతున్నాను.
మృతి చెందిన ఉద్యోగి ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు?
ఏ ఐదు సంవత్సరాలు
ఉమ్. ఇప్పుడు మీకు ఏ విధమైన న్యాయం కావాలి?
ఐదు సంవత్సరాలు ఆ కుటుంబానికి అతను ఒక్కడే దిక్కు. అతను చనిపోయిండు. వాళ్ళ తల్లికైనా కానీ తండ్రికే కానీ వాళ్ళ భార్యకే కానీ చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి విద్య రూపంగా ఏ రూపంగా చాలా ఖర్చులు ఉంటాయి. ఆ కుటుంబానికి కోటి రూపాయలు డిపాజిట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
అంటే ఉదయం జరి ఉదయం ఉదయం జరిగింది అంటున్నారు కదా ఈ ఘటన, అప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదా మీకు?
ఎలాంటి ఎలాంటి స్పందన ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి స్పందన లేదు. ఏ మీడియాలో మా గురించి మాట్లాడలేదు, ఏం లేదు.
అదే ఒక ఎస్సీ ఎస్టీలో జరిగితే ఇలాగనే ఉందా? మరి ఎందుకు ఇలాంటి నిర్లక్ష్యం పేదల పైన ఎందుకు, ఒక కార్మికుని పైన జరిగే అన్యాయం ఇది ప్రతి ఒక్క కార్మికునికి చెందుతుంది ఈ ఉద్యమం.
అంటే రోడ్డు మీదకి వచ్చి గ- ఈ ధర్నా చేయడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
గత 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 ఐదు గంటల సంధి మేము వాళ్ళ కోసం ఎదురు చూసినాం. ఐదు గంటల సంధి మార్చరి గారికి కానీ కుటుంబానికి కానీ ఎవరు వచ్చి స్పందించలే. ఎటువంటి స్పందన లేకపోవడం వలన మేము రోడ్ ఎక్కినాం. వాళ్ళు ఎవరైనా వచ్చి ఆ కుటుంబంతో డిస్కషన్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేస్తామంటే మేము రోడ్డు ఎక్కుతడమే కాదు, వాళ్ళు ఎవరు రాకపోవడం వలన మేము రోడ్డు ఎక్కినాం. ఇంకా ఈ ఉద్యమం ఎరుపెక్కుతుంది.
పక్కన ఉండగానే ఫోన్ చేసి ఏ నాలుగు గంటల నుంచి ఫోన్ చేసి సురేష్ అలా పాలడుగా పోయింది తీసుకోవాలి అంటే నరేష్ నరేష్ ఎంబడి పోయిండు.
ఏమైంది ఏమైంది ఉమ్, ఉమ్. సురేష్ ఏమైతారు మీకు?
నాకు మా ఆయన అవుతాడు భర్త.
ఆ అసలు ఏం జరిగింది అసలు? ఏం పని చేస్తాడు మీ ఆయన?
మా సురేష్
ఆ ఆ ఆ
లైన్ ఏ గారు పొద్దున ఫోన్ చేసి రమ్మన్నాడు.
ఉమ్, ఉమ్,
రమ్మంటే పోయిండు. పోయి కరెంట్ కాడ పోయిండు. కరెంట్ బంద్ చేయలేదు అక్కడ.
ఉమ్,
కరెంట్ బంద్ చేయగా షాక్ వచ్చి చచ్చిపోయిండు.
ఉమ్,
ఏం కావాలి మాకేం కావాలి? మా పిల్లలు ఏం ఇవ్వలే.
ఉమ్, ఉమ్,
నా పిల్లలు చిన్న చిన్న పోరగాళ్ళు, వాళ్ళకి ఎట్లా, నేను ఎట్లుండాలి, నాకేం తెలియదు.
ఉమ్. ఏ ఊరు మీది?
మా దత్తప్ప.